మరో 6 కాంగ్రెస్లో చేరేందుకు ముహూర్తం ఫిక్స్. కారు దిగునున్నటువంటి ఆరుగురు ఎమ్మెల్యేలు, మొన్న శ్రీధర్బాబుతో భేటీ అయినటువంటి ఆరుగురు జీహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అరికపూడి గాంధీ, కుత్బుల్లాపూర్ వివేకానంద్ గౌడ్, సుధీర్ రెడ్డి, మాధవరం కృష్ణారావు, అట్లాగే మరి రాజశేఖర్ రెడ్డి, అట్లా ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా భేటీ అయినటువంటి చిత్రాన్ని గతంలోది. నేడు లాంఛనంగా ప్రకాష్ గౌడ్ జాయినింగ్, అనుచరులతో కలిసి ముఖ్యమంత్రి ఇంట్లో సీఎం రేవంత్ సమక్షంలో మరో ఐదుగురు రేపు జాయిన్ అవుతున్నారు. ఇటీవలే మంత్రి శ్రీధర్బాబుతో భేటీ, క్యూలో మరో నలుగురట. ఇప్పుడు ఆరుగురు కాక రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే రాజేంద్ర గౌడ్ కాక మరో నలుగురు కూడా రెడీగా ఉన్నారట. చూసుకోండి, ఇక మొత్తం కారుకు పంచర్ చేసి కాంగ్రెస్తో హ్యాండ్ కలిపేందుకు మరో ఆరుగురు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు రెడీ అయ్యారు. రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తన అనుచరులతో కలిసి నేడు సీఎం సమక్షంలో హస్తం కండువా కప్పుకోబోతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మరో ఐదుగురు ఎమ్మెల్యేలు సైతం రేపు Congress తీర్థం పుచ్చుకునేలా కూడా ఉన్నట్లు తెలిసింది. వీరంతా ఇటీవల ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్బాబుతో కూడా భేటీ అయ్యారు. అప్పటి నుంచి వారు పార్టీ మారేందుకు సుముఖంగా ఉన్నట్లు చర్చ జరుగుతుంది. వీరితో పాటుగా మరో నలుగురు ఎమ్మెల్యేలు సైతం పార్టీ మారేందుకు Congress లీడర్లతో టచ్లో ఉన్నట్లు తెలుస్తుంది. Next BRS to BJP car vote bank కమలం షిఫ్ట్ అనేది కూడా నిన్న కురియన్ కమిటీ తేల్చినటువంటి పరిస్థితి. అట్లాగే ఇన్నాళ్లకు నేతన్నలకు గుర్తొచ్చారా? ఇది కేటీఆర్ వర్సెస్ బండి సంజయ్. ఎందుకంటే సిరిసిల్లలో పౌర్లం క్లస్టర్ రావాలని ఈయన కోరుతున్నాడు, ఆయనేమో ఇన్నాళ్లకు మీకు గుర్తొచ్చారా అనేది ఆయన చెప్తా ఉన్నాడు. నెక్స్ట్ తెలంగాణలో పిఎస్ఆర్ 500 కోట్ల పెట్టుబడితో ముందుకు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు. నెక్స్ట్ టీటీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా బ్రాహ్మణి నియమించే ఆలోచనలో పార్టీ అధిష్టానం, త్వరలో అధికారిక ఉత్తర్వులు వెల్లడించే ఛాన్స్. ఇక ట్యాక్స్ ఎగవేస్తే స్ట్రిక్ట్ యాక్షన్ అట. అట్లాగే ల్యాండ్ ఫైనాన్స్ రాష్ట్రంలో 2 ఏళ్లకు సరికొత్త బిజినెస్, చిట్స్ ఫైనాన్స్ కంపెనీల మరో రూపం, సేల్ డీడ్స్, అప్పులు, పత్రాలన్నీ సీక్రెట్. సో ల్యాండ్ మీద ఫైనాన్స్ ఇస్తురట. అట్లాగే స్పౌజ్ మెడికల్ బదిలీలకు సానుకూలం, మ్యూచువల్ సెంట్రల్ ఉద్యోగుల దరఖాస్తులకు సైతం మంత్రి దామోదర్ స్టేట్మెంట్.